ఇప్పుడు వీళ్ళు ఎందుకు ఫోన్ చేస్తారబ్బా? సరే, హలో, ఏంద్రా డిసెంబర్ థర్టీ ఫస్ట్ అయితే మందు కొట్టాలా? ఛీ, అరే మీకు తెలుసు కదరా, నాకు తాగుడన్నా తాగేటోళ్ళన్నా అస్సలు పడదు, నేను రానని తెలుసు కదరా. పెట్టాను ఫోను. అరే డిసెంబర్ థర్టీ ఫస్ట్కి జనవరి ఫస్ట్కి ప్రతిదానికి తాగుడే.
బా మీ ఫ్రెండ్స్ అందరు తాగుతారు కదా, మరి నువ్వెందుకు తాగవు?
తా
నాకు అదే అర్థం కాదు.
నీకు ఒక విషయం తెలుసా?
తెలీదు.
వెనకటి కాలంలో ఒక గాడిదకి ఓ బకెట్లో నీళ్లు, ఓ బకెట్లో మందు పోసిరట.
ఉమ్, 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 ఉమ్,
అర్థమైందా? గాడిదని వదిలిపెడితే పోయి నీళ్ళే తాగిందంట.
ఉమ్. ఆ,
దీన్ని బట్టి నీకేమర్థమైంది?
అంటే మందు తాగని వాడు గాడిద.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
అరే ఉండండి రా, నేను కూడా వస్తున్నా, నన్ను కూడా జాయిన్ చేసుకోండి రా పార్టీలో.
అదేంటండి మీరు తాగరు కదా?
నేను గాడిదని కాదుగా.
అనవసరంగా నా చేతులాగా తాగేటట్టు చేసుకున్నట్టున్నానుగా నేను. నా నోటితో ఛీ, ఏదో పని చేద్దాం అనుకున్నా, నాకే పడింది పంచ్.
మమ్మీ మాకు డబ్బులు ఇవ్వవా, ఏమన్నా కొనుక్కుంటా?
బయట ఫుడ్ మంచిది కాదు, నేను ఇంట్లో స్నాక్స్ చేసుకొస్తా, కూర్చోండి నేను తీసుకొస్తా.
సరే అమ్మా.
ఇదిగోండి తినండి.
ఏంది నా తమ్ముడు ఫోన్ చేస్తుండే. హలో, ఏం తమ్ముడు, డబ్బులా? లేవు తమ్ముడు. అబ్బే అసలేం లేవు, నువ్వు ఇంకా ఎక్కడైనా ట్రై చేసుకో తమ్ముడు. సరే ఉంటా. అమ్మయ్యా తప్పించుకున్నా.
అక్క నా స్నాక్స్ అయిపోయి ఇంకొంచెం వెయ్యక్క, ఇంకొంచెం వెయ్యక్క.
సరే చెల్లి.
ఎవరికి పెట్టింది వాళ్ళు తినచ్చుగా, ఎందుకు అటు ఇటు తీసుకుంటారు?
నా చెల్లికి నేను ఇవ్వకపోతే ఇంకెవరిస్తారు డాడీ?
చిన్న పిల్లలకు ఉన్నంత జ్ఞానం కూడా నాకు లేకుండా పోయింది. నా తమ్ముడికి డబ్బులు అవసరం అంటే నేను నా స్వార్థం నేను చూసుకున్నాను. చి తప్పు చేశాను. తమ్ముడు ఇందాక డబ్బులు అడిగావు కదరా, పంపిస్తాలే నేను, నువ్వు ఇంకెవరిని అడగమాకు, సరేనా? నీకు ఎప్పుడు అవసరమైనా ఫస్ట్ నాకే ఫోన్ చేయి, సరేనా? ఏం లేదులేరా, మళ్ళీ నాకు ఏర్పాటు అయినాయి నీకు ఇచ్చేస్తాలే. సరే మంచిదిరా.
మీ ఆవిడ ఏం చేస్తుంటది?
మా ఆవిడ పెద్ద క్రియేటర్ అండి,
ఏ క్రియేటర్?
నాకు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ ఉంటుంది.
ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను?
ఒరే ఆజాము, నా మాటిని ఇలాగెత్తరు.